సన్షైన్ సినిమాస్ నిర్మాణంలో అనుదీప్ దర్శకత్వంలో వస్తున్న పిట్టగోడ సినిమా మూడో పాట తీయ తీయని అనే పాట లాంచ్ చేసే సందర్భంగా నేను రేడియో సిటీకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ సినిమా నిర్మాత రామ్కి నాకున్న అనుబంధం చాలా గాఢమైంది. అష్టాచమ్మ, గోల్కొండ హై స్కూల్ అనే రెండు నా కెరియర్లో నేను చాలా ఇష్టపడే రెండు అతిపెద్ద ఈవెంట్స్ అని చెప్పుకుంటాను నాకు అవి. They are major films for me. నేను చాలా ఇష్టపడి చేసిన సినిమాలు, చాలా ప్రేమతో చేసిన సినిమాలు రెండు. ఆ రెండింటికి నిర్మాత రామ్. నా మూడో సినిమా అష్టాచమ్మ రెండు వేల ఎనిమిదిలో మాయాబజార్ అనే సినిమా తీసిన తర్వాత రామ్ నా దగ్గరికి వచ్చి మా స్నేహాన్ని పురస్కరించుకుని సినిమా నన్ను మనం చేద్దామని అడగడము, నా మీద ఎంతో నమ్మకంతో అష్టాచమ్మ అవకాశం తను నాకు ఇవ్వడం జరిగింది. అండ్ అష్టాచమ్మ ఎంత పెద్ద విజయం సాధించింది, ఇప్పటికీ ఎంత ప్రజాదరణకి నోచుకుంటుందో నేను చెప్పక్కర్లేదు. గోల్కొండ హై స్కూల్ కూడా అలాంటి ఒక ఒక నిర్మాత బ్యానర్ కింద వస్తున్న మళ్ళీ కొత్త వాళ్ళతో కొత్త దర్శకుడితో వస్తున్న పిట్టగోడ అనే సినిమా, ఆ టైటిలే నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో మనం తక్కువ తక్కువగా తెలుగు టైటిల్స్ వింటున్న సందర్భం ఇది. అలాంటి సమయంలో ఒక అంత మంచి అందమైన తెలుగు పేరుతో ఇలాంటి సినిమా రావడం అనేది, అండ్ ప్రోమో కానీ లేకపోతే టీజర్ కానీ లేకపోతే పాటలు వస్తున్న స్పందన గురించి నేను వేరేగా చెప్పక్కర్లేదు. ఆ పేరులోనే ఒక క్యాచీ ఒక క్యాచీ క్వాలిటీ ఉంది. రామ్ అంతకుముందు అష్టచమ్మ కానీ తర్వాత ఉయ్యాల జంపాల కానీ చాలా అందమైన పేర్లతో సినిమాలు తను నిర్మిస్తాడు. పిట్టగోడ కూడా అలాంటి సినిమానే అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అండ్ ఈ సినిమాలో ఈ సినిమాకి సంగీతాన్ని ఇచ్చిన కమలాకర్ గారు ముఖ్యంగా నాకు చాలా ఎంతో ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. ఆయన ప్రాణం ఆ సినిమాకి ఆయన ఇచ్చిన సంగీతం ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఎప్పుడు ఎందుకు ఆయన ఎక్కువ మ్యూజిక్ డైరెక్షన్ చేయట్లేదా అని నేను అనుకుంటూ ఉండేవాడిని యాక్చువల్లీ చాలా కాలంగా.
అలాంటిది ఆయన మళ్ళీ ఈ ఈ పిట్టగోడ ద్వారా మళ్ళీ సంగీతం చేయడము, ఆయన చాలా మంచి మ్యూజిషియన్ అని నాకు తెలుసు, కానీ ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన ఎందుకు ఎక్కువ చేయట్లేదు వర్క్ అని నేను అనుకునేవాడిని. పిట్టగోడలో మళ్ళీ ఆయన తన నిజమైన తన టాలెంట్ని ఆయన ప్రదర్శించే అవకాశం వచ్చిందని నేను నిజంగా నమ్ముతున్నాను. ఈ సందర్భంగా ఈ ఈ నిర్మాత రామ్కి, దర్శకుడు అనుదీప్ అండ్ నటులందరికీ, విశ్వ అండ్ పునర్నవి అండ్ నాని, మిగతా వాళ్ళ పేర్లు నాకు వెంటనే రాజు అండ్ రామ్, సో ఇంకో నాని కూడా ఉన్నాడు అనమాట ఈ సినిమాలో పిట్టగోడలో. So I wish him all the best specially. And entire team Pittagoda తాలూకు ప్రతి ప్రతి లిరిసిస్ట్ శ్రీమణి గారి పాటలన్నీ రాశారా అండ్ శ్రీమణి గారికి, ఆ తర్వాత కమలాకర్ గారికి అండ్ నిర్మాత రామ్కి ఒక పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందన అభినందనలు. అండ్ ఈ పిట్టగోడ మా అష్టాచమ్మ ఎంత విజయం సాధించిందో అంత విజయం, వీలైతే అంతకు మించి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I'm wishing everyone all the very best. Thank you.
Hi, నా పేరు అనుదీప్ అండి. నేను యాక్చువల్గా ఉయ్యాల జంపాల వర్క్ చేసే టైంలో నాకు ఈ ప్రొడ్యూసర్ రామ్మోహన్ గారితో పరిచయం అనమాట. సో ఆ టైంలోనే నేను మా టౌన్లో జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ చెప్పేవాడిని ఆయనకి. సో మేము బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పట్లోనే. సో దీని మీద ఒక స్క్రిప్ట్ రాయాలని చెప్పి అనుకున్నాం మేము. సో అట్లా కథ రాయడం జరిగింది. సో అలా కథ రాయడం జరిగిన తర్వాత అది సురేష్ బాబు గారికి నేరేట్ చేయడము, అతను ఆయన కూడా బాగా ఎగ్జైట్ కావడంతో సినిమా మొదలైంది. ఇంకా ఈ సినిమా గురించి చెప్పాలంటే నలుగురు వీళ్ళ బాయ్స్ కథ అనేది మొత్తం గోదావరిఖనిలో షూట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి సినిమా చూసిన వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఉన్న చాలా ఇన్సిడెంట్స్ గుర్తొస్తాయన్నమాట. అవుట్ అండ్ అవుట్ హ్యూమర్గా తీసాం సినిమా అనేది. ఈ సినిమా మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, యా, thank you.
నా పేరు విశ్వదేవ్. నేను పిట్టగోడ సినిమాలో టిప్పు పాత్ర ప్లే చేస్తున్నా. యాక్చువల్గా రామ్మోహన్ గారు ఈ సినిమా ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో నాది ఒక షార్ట్ ఫిల్మ్ చూసి నన్ను పిలిచారండి. పిలిచిన తర్వాత అక్కడ అనుదీప్ గారు, రామ్మోహన్ గారు ఆల్రెడీ పిట్టగోడ అనే స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తూ ఉన్నారు. అప్పుడు నా ఆడిషన్ తీసుకున్నారు ఈ పిట్టగోడ మూవీకి. దాని తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి మా జర్నీ. అండ్ చాలా చాలా మంచి స్క్రిప్ట్. నాకు డైరెక్టర్ గారు చెప్పినప్పుడు కథ అవన్నీ చెప్పినప్పుడు చాలా బాగా ఫీల్ చాలా బాగా ఫీల్ అయ్యాను. సో అందుకని ఆ పాత్రలో బాగా వెళ్ళగలిచాను అండ్ వర్క్ చేయగలిచాను. చాలా ఛాలెంజింగ్ అనిపించింది ఇది. అండ్ అదే ఇప్పుడు సినిమా రెడీ అయింది. అండ్ మీరు మిగతా అప్డేట్స్ మీకు త్వరలోనే తెలుస్తాయి. కమలాకర్ గారు చాలా మంచి ట్యూన్స్ ఇచ్చారండి. మీ అందరికీ తెలుసు ఆయన చాలా మంచి musician and also very good music director. ఆయన ఇచ్చిన ట్యూన్స్ చాలా కొత్తగా ఉంటూనే పాత మనకి పాత దానిలో ఉండే ఒక అనుభూతి క్రియేట్ చేస్తుందండి. అంటే మనకి పాత సాంగ్స్లో ఉండే ఒక స్వీట్నెస్ ఉంటుంది, అది అది ఉంటూ మోడర్న్గా ఉంటూ ఒక చాలా మంచి కాంబినేషన్లో సాంగ్స్ ఇచ్చారు. నా పర్సనల్ ఫేవరెట్ అయితే ఈరోజు లాంచ్ చేసిన తీయ తీయని సాడ్ సాంగ్ చాలా చాలా బాగుంటుంది.
Hi hi this is Punarnavi. ఇవాళ మేము మా థర్డ్ సాంగ్ లాంచ్ చేసాం పిట్టగోడలో. సో తీయ తీయని is the pathos song, అంటే సాడ్ సాంగ్. సో నా ఫేవరెట్ సాంగ్ పిట్టగోడలో is first song. అంటే ఈ నలుగురిది ఒక సాంగ్ ఉంటుంది, friendship song. That's my favourite song. So please make sure you listen to all the songs of Pittagoda and please support us. Thank you.